పుణ్యక్షేత్రం ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలం మాదారం గుట్ట మీద ఉన్న మల్లన్న గుడిని చూస్తున్నాం. చూడ్డానికి ఎంతో ప్రశాంతంగా ఆహ్లాదంగా అనిపిస్తుంది. ఎవరైతే యోగా, ధ్యానం, ప్రాణాయామ చేయాలనుకుంటారో వాళ్ళకి ఈ కొండ మీద అంటే ఈ గుట్ట మీద ఎంతో ప్రశాంతత దొరుకుతుంది అని ఖచ్చితంగా చెప్పగలను. ఇప్పుడు మనం చూస్తున్నది మల్లన్న గుడి. దీన్నే పాత మల్లన్న గుడి అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే కొత్తగా మరొకటి కట్టి ఇక్కడున్న స్వామిని అక్కడ ప్రతిష్ఠ చేశారు కాబట్టి. గుడిని కొంచెం పెంచి కట్టాలన్నా లేదంటే భక్తులు ఎక్కువగా వచ్చినప్పుడు స్వామివారి దర్శనం సులభంగా కావాలి అన్నా ఇక్కడ అంతగా వీలు లేదని మరొక గుడి కట్టడం జరిగింది. కానీ ఎన్నో సంవత్సరాలుగా స్వామివారు ఈ మర్రి చెట్టు కిందనే ఉన్నట్లు తెలుస్తుంది. స్వామివారు ఈ గుడిలో ఈ విధంగా కనిపిస్తున్నారు. ఇక్కడ విశేషాలు అడగడానికి, ఎవరైనా చెప్పడానికి చాలా తక్కువ మంది దొరుకుతున్నారు. అడిగిన వాళ్ళకి తెలీదు అనే సమాధానమే ఎక్కువ వస్తుంది. అలానే ఇక్కడ కనిపిస్తున్న అచ్చు ఏదైతే ఉందో అది అచ్చం మనిషి పాదంలాగే ఉంటుంది. దాన్ని మల్లన్న స్వామి అడుగుగా వ్యవహరిస్తారు ఇక్కడి గ్రామ ప్రజలు. అచ్చుగుద్దినట్లు మనిషి పాదంలా ఉన్న ఇలాంటి పాదాలు చుట్టుపక్కల గ్రామాల్లో కూడా ఉన్నట్లు చెబుతారు. చివరిగా కొత్త మల్లన్న గుడిని చూద్దాం. అక్కడ కూర్చున్నంతసేపు ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది మనసుకి. చూడ్డానికి కూడా అందంగా కనిపిస్తుంది. ఈ పక్కనే మహాశివ విగ్రహము, అలానే బీరప్ప కామరతి ఆలయం అని కూడా కొత్తగా నిర్మించినవి మనకు కనిపిస్తాయి. ఎప్పుడైనా జిన్నారం మండలంలోని కొడకంచి ఆదినారాయణ స్వామి గుడికి వెళ్ళినప్పుడు అదే దారిలో కనిపిస్తున్న ఈ ఆలయంలో కూడా కాసేపు కూర్చొని ధ్యానం చేసుకుని వస్తే బాగుంటుంది అని నా ఆలోచన. మీరు వెళ్ళినప్పుడు తప్పకుండా వెళ్తారు కదూ. ప్రస్తుతానికి శుభదినం. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం.